Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ రౌండప్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క నెల గురించిన కరెంట్ అఫైర్స్, జనవరి నెల, ఫిబ్రవరి నెల, ఇలా పన్నెండు వీడియోలు మీకు డే బై డే ఒకటి అందిస్తాం. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ జనవరి రెండు వేల ఇరవై నాలుగును ఒకసారి చూద్దాం. అనగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరిగిన సంభవాలను ఒకసారి చూద్దాం. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సంభవాలను ఒకసారి చూద్దాం. చిరకాల స్వప్నాలు, ఆశ్చర్యపరిచే ఎన్నో సంఘటనలు విజయాలకు రెండు వేల ఇరవై నాలుగు తొలి నెల వేదికగా నిలిచిందని చెప్పవచ్చు. శతాబ్దంగా హిందువుల ఆకాంక్షగా ఉన్న అయోధ్యలో ఉన్న రామ మందిరం నిర్మాణం సాకారమైంది. ముంబైలో సముద్రంపై నిర్మించిన అటల్ సేతు వంతెన ప్రారంభమైంది. కోట్ల మంది భారతీయులు బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారని పేదరిక సూచి తెలియజేస్తుంది. సోలార్ ప్యానెళ్లతో ఇళ్లపైనే సౌర విద్యుత్ ఉత్పత్తి చేసే బృహత్తర పథకానికి కేంద్రం శ్రీకారం చుట్టింది ఈ నెలలోనే. బజా భాజపా ఉక్కు మనిషి అడ్వానీ భారతరత్న అయ్యారు ఈ నెలలోనే. బంగ్లాదేశ్ షేక్ హసీనా ఐదోసారి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఈ విధంగా జాతీయంగా, అంతర్జాతీయంగా జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగులోని కొన్ని కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. మొదటిగా చూస్తే దేశంలో తొలిసారిగా all girls Sainik school all girls Sainik స్కూల్ని Samvid Gurukulam girls high schools పేరుతో ఉత్తరప్రదేశ్లో ప్రారంభించారు. Samvid Gurukulam girls high Sainik school పేరుతో ఉత్తరప్రదేశ్లో మధురా జిల్లా బృందావన్లో రక్షణ శాఖ మంత్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనను అమలు చేసిన మొదటి కేంద్రపాలిత ప్రాంతంగా జమ్మూ కాశ్మీర్ నిలిచింది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనను అమలు చేసిన మొదటి కేంద్రపాలిత ప్రాంతంగా జమ్మూ కాశ్మీర్ నిలిచింది. అమెరికాలోని కాలిఫోర్నియాలో ప్రదానం చేసిన ఎనభై ఒకటవ ఎనభై ఒకటవ గోల్డెన్ గ్లోబ్ అవార్డులో ఉత్తమ చిత్రంగా ఓపెన్ హైమర్ సినిమా నిలిచింది. ఓపెన్ హైమర్ సినిమా నిలిచింది. నెక్స్ట్, అయోధ్య విమానాశ్రయానికి మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అయోధ్య ధామ్ అనే పేరు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయోధ్య వి అయోధ్య విమానాశ్రయానికి మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరు పెట్టారు. నెక్స్ట్, ప్రధాని మోదీ తమిళనాడు కల్పక్కంలో ఇందిరాగాంధీ సెంటర్ ఫర్ అటమిక్ రీసెర్చ్లో నాలుగు వందల కోట్లతో చూడండి నాలుగు వందల కోట్లతో నిర్మించిన demonstration fast reactor fuel reprocessing ప్లాంట్ని ప్రారంభించి జాతికి అంకితం చేశారు.
నెక్స్ట్ జనవరి ఒకటిన ఇక జనవరి ఒకటిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో జనవరి ఒకటిన భారత అంతరిక్ష సంస్థ ఇస్రో శ్రీహరికోట నుంచి శ్రీహరికోట నుంచి P S L V C fifty eight P S L V C fifty eight P S L V C fifty eight rocket ద్వారా ఎక్సోపోషాట్ ఎక్స్పోషాట్ ఎక్స్పోషాట్ ఉపగ్రహాన్ని విజయవంతంగా పరీక్షించింది. నెక్స్ట్ బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా షేక్ హసీనా షేక్ హసీనా ఐదవసారి ప్రమాణ స్వీకారం చేశారు. బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా షేక్ హసీనా ఐదవసారి ప్రమాణ స్వీకారం చేశారు. భూటాన్ ప్రధానమంత్రిగా షేరింగ్ టోబ్గే భూటాన్ ప్రధానమంత్రిగా షేరింగ్ టోబ్గే రెండోసారి తిరిగి ఎన్నికయ్యారు. తర్వాత భారతదేశపు అతి పొడవైన చూడండి భారతదేశపు అతి పొడవైన సముద్ర వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. భారతదేశపు అతి పొడవైన సముద్ర వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ముంబై రాయ్గఢ్ కలుపుతూ ముంబై రాయ్గఢ్ను కలుపుతూ చూడండి ముంబై రాయ్గఢ్ని కలుపుతూ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర పదిహేడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ వంతెనను అటల్ సేతు అటల్ సేతుగా పిలుస్తారు. ఈ అద్భుత నిర్మాణాన్ని దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికి ప్రభుత్వం అంకితం ఇచ్చింది. Next global fire power rankings నివేదికలో అత్యంత శక్తివంతమైన మిలిటరీలున్న దేశాల్లో అమెరికా, రష్యా, చైనా, ఇండియా, దక్షిణ కొరియాలు తొలి ఐదు స్థానాల్లో నిలిచాయి. దీనిలో ఇండియా స్థానం నాలుగవ స్థానం. నెక్స్ట్ రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఇరవై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు పాయింట్ ఎనభై రెండు కోట్ల మంది భారతీయులు బహుముఖ పేదరికం నుంచి బయటపడినట్లు నీతి ఆయోగ్ నివేదిక వెల్లడించింది. గ్వాటెమాలా నూతన అధ్యక్షుడిగా గ్వాటెమాలా నూతన అధ్యక్షుడిగా బెర్నార్డో అరెవాలో బాధ్యతలు చేపట్టారు. నెక్స్ట్ మహారాష్ట్రలోని పెంచ్ టైగర్ రిజర్వ్ మహారాష్ట్రలోని పెంచ్ టైగర్ రిజర్వ్ దేశంలోనే మొదటి డార్క్ స్కై పార్క్గా మొదటి డార్క్ స్కై పార్క్గా గుర్తింపు పొంది. ఇది ఆసియాలో ఈ ఘనత సాధించిన ఐదవ టైగర్ రిజర్వ్. ఆసియాలో ఘనత సాధించిన ఐదవ టైగర్ రిజర్వ్. నెక్స్ట్ హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయంలో ఆసియాలోనే అతిపెద్ద aviation expo Wings India twenty twenty ఫేర్తో నిర్వహించారు.
Connecting India to the world in Amrit Kaal, setting the stage for India civil aviation at right two zero forty seven అనే థీమ్తో దీన్ని నిర్వహించారు. నెక్స్ట్, అరుదైన టిబెటన్ బ్రౌన్ ఎలుగుబంటి శాస్త్రీయ నామం ఉర్సస్ అర్టోకస్ ప్రూనోసస్ ను దేశంలో తొలిసారిగా ఉత్తర సిక్కింలో ఉత్తర సిక్కింలో దీన్ని గుర్తించారు ఉత్తర సిక్కింలో గుర్తించారు. ఇక నెక్స్ట్, ప్రపంచంలోనే ఎత్తైన ప్రపంచంలోనే ఎత్తైన doctor B R Ambedkar doctor B R Ambedkar కాంస్య విగ్రహాన్ని రెండు వందల ఆరు అడుగులు రెండు వందల ఆరు అడుగులు జనవరి పంతొమ్మిదిన జనవరి పంతొమ్మిదిన సామాజిక న్యాయ మహాశిల్పం పేరుతో విజయవాడలో విజయవాడలో దీన్ని ఆవిష్కరించారు విజయవాడలో దీన్ని ఆవిష్కరించారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి జాతీయ క్రీడా అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రకటించారు. వీటిలో ప్రతిష్టాత్మక మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని ఖేల్ రత్న పురస్కారాన్ని రెండు వేల ఇరవై మూడు ఖేల్ రత్న పురస్కారాన్ని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని బ్యాడ్మింటన్ క్రీడాకారుడు సాత్విక్ సాయిరాజ్ సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టిలకు ప్రదానం చేశారు. సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టిలకు ప్రదానం చేశారు. నెక్స్ట్, చంద్రుడిపై అంతరిక్ష నౌకను విజయవంతంగా ల్యాండ్ చేసిన ఐదవ దేశంగా జపాన్ చంద్రుడిపై చంద్రుడిపై అంతరిక్ష నౌకను విజయవంతంగా ల్యాండ్ చేసిన ఐదవ దేశంగా జపాన్ అవతరించింది. తనగేషిమా తనేగాషిమా అంతరిక్ష కేంద్రం నుంచి నాలుగు నెలల ప్రయాణం అనంతరం smart lander for investigating moon నిర్దేశిత షియోలి క్రేటర్ సమీపంలో దిగింది. నెక్స్ట్, దేశవ్యాప్తంగా కోటి గృహాలకు దేశవ్యాప్తంగా కోటి గృహాలకు రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోదీ జనవరి ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోదీ జనవరి ఇరవై రెండున ప్రధానమంత్రి సూర్యోదయ యోజనను అయోధ్యలో ప్రకటించారు అయోధ్యలో ప్రకటించారు. నెక్స్ట్, జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాల నిర్మూలనే లక్ష్యంగా భారత సైన్యం ఆపరేషన్ సర్వశక్తి ఆపరేషన్ సర్వశక్తిని ప్రారంభించింది. పీర్ పంజాల్ శ్రేణులకు ఇరువైపులా ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలను నిర్వహించడం దీని లక్ష్యం. నెక్స్ట్, పంతొమ్మిదవ నామ్ పంతొమ్మిదవ నామ్ సదస్సును ఉగాండా రాజధాని కంపాలాలో deepening cooperation for shared global affluence అనే థీమ్తో నిర్వహించారు. నెక్స్ట్, హాంకాంగ్లో జరిగిన ఆసియా మారథాన్ ఛాంపియన్షిప్లో రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై నాలుగేళ్ల మారథాన్ రన్నర్ మాన్ సింగ్ స్వర్ణ పతకం నెగ్గాడు.
నెక్స్ట్ క్వశ్చన్, డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మొత్తం నూట ముప్పై రెండు మందికి నూట ముప్పై రెండు మందికి ప్రతిష్టాత్మక పద్మ పురస్కారాలను ప్రకటించింది. వీటిలో ఐదు పద్మవిభూషణ్, పదిహేడు పద్మభూషణ్, పద నూట పది నూట పది పద్మశ్రీ పురస్కారాలు ఉన్నాయి. ఐదు పద్మవిభూషణ్, పదిహేడు పద్మభూషణ్, నూట పది పద్మ పురస్కారాలు ఉన్నాయి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, మెగాస్టార్ చిరంజీవి, బిందేశ్వర్ పాఠక్, వైజయంతి మాలాబాలి, పద్మా సుబ్రహ్మణ్యం పద్మవిభూషణ్కు ఎంపికయ్యారు. నెక్స్ట్, బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, ప్రధాని ఎల్కే అడ్వానీ దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించారు. వీరికి వీరితో పాటు మరో ముగ్గురికి ప్రకటించారు. భారతరత్న ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఐదు మందికి ప్రకటించారు. నెక్స్ట్, భారత టెన్నిస్ స్టార్ రోహన్ బోపన్న నలభై మూడేళ్ల వయసులో నలభై మూడేళ్ల వయసులో పురుషుల టెన్నిస్ డబుల్స్ ర్యాంకింగ్లో నెంబర్ వన్ స్థానాన్ని పొందారు. ఈ ఘనత సాధించిన అతిపెద్ద వయస్కుడిగా నిలిచారు. ఈ ఘనత సాధించిన అతిపెద్ద వయస్కుడిగా నిలిచారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తొలి గ్రాండ్ స్లామ్ ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల మహిళల విభాగాల్లో Jannik Sinner Italy, Aryna Sabalenka Belarus విజేతలుగా నిలిచారు. ఇక జనవరి ఇరవై రెండున జనవరి ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. కర్ణాటకకు చెందిన ప్రఖ్యాత శిల్పి అరుణ్ యోగిరాజ్ అరుణ్ యోగిరాజ్ యాభై ఒక్క అడుగుల యాభై ఒక్క అంగుళాల యాభై ఒక్క అంగుళాల రామ్లల్లా విగ్రహాన్ని రూపొందించారు. అయోధ్య రామ మందిరాన్ని మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒక్క అడుగుల ఎత్తులో సాంప్రదాయ నాగర నిర్మాణ శైలిలో నిర్మించారు. నగార నిర్మాణ శైలిలో నిర్మించారు. నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వం పదహారవ ఆర్థిక సంఘం పదహారవ ఆర్థిక సంఘం సభ్యులుగా నలుగురిని నియమించింది. వీరిలో అజయ్ నారాయణ్ జూ, శ్రీమతి అన్నీ జార్జ్ మాథ్యూ, డాక్టర్ నిరంజన్ రాజాధ్యక్ష పూర్తి స్థాయి సభ్యులు కాగా సౌమ్య కాంతి ఘోష్ పార్ట్ టైం సభ్యులుగా ఉన్నారు. నెక్స్ట్, మలేషియా పదిహేడవ రాజుగా మలేషియా పదిహేడవ రాజుగా సుల్తాన్ ఇబ్రహీం నియమితులయ్యారు.
Next, Khelo India winter games రెండు వేల ఇరవై నాలుగు మస్కట్గా లద్దాఖ్ ప్రాంతంలో కనిపించే షీన్ ఈ she Sheen ఈ షీ లేదా షాన్ అని పిలిచే షాన్ అని పిలిచే మంచు చిరుతను ఎంపిక చేశారు. నెక్స్ట్, గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని కర్తవ్యపథ్ కర్తవ్యపథ్ కర్తవ్యపథ్లో ప్రదర్శించిన శకటాల్లో ఒడిస్సా ఒడిస్సా శకటానికి ప్రథమ బహుమతి లభించింది. నెక్స్ట్, బీహార్ ముఖ్యమంత్రి నెక్స్ట్ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ రికార్డు స్థాయిలో తొమ్మిదవసారి చూడండి తొమ్మిదవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. నెక్స్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్ నౌక రాయల్ కరీబియన్ సంస్థకు చెందిన Icon of the Seas Icon of the Seas తన తొలి ప్రయాణాన్ని అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రం మయామి పోర్టు నుంచి ప్రారంభమైంది. లాస్ట్ బట్ not least, చదువుకుంటే జ్ఞానంతో పాటు చూడండి చదువుకుంటే జ్ఞానంతో పాటు ఆయుర్దాయం ఆయుర్దాయం కూడా పెరుగుతుందని ప్రతిష్టాత్మక లాన్సెట్ జర్నల్ లాన్సెట్ జర్నల్ ప్రచురించిన ఓ అధ్యయనంలో తేలింది. చదువుకుంటే జ్ఞానంతో పాటు ఆయుర్దాయం కూడా పెరుగుతుందని ప్రతిష్టాత్మక లాన్సెట్ జర్నల్ ప్రచురించిన ఓ అధ్యయనంలో పేర్కొంది. ఇవి ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు. మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నాను. Pls friend's Like చేయండి, షేర్ చేయండి. ఇలా డే బై డే రెండు వేల ఇరవై నాలుగులోని పన్నెండు నెలలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మీకు అంది మీకు అందివ్వడం జరుగుతుంది. Please like, share and subscribe to my channel. Thank you.